నమస్కారము. ఈరోజు ప్రకృతి విలయతాండవం చేస్తే మనిషి నాగరికత, మనిషి మనుగడ ఎలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణగా ధనుష్కోటిని పరిశీలిద్దాం. ధనుష్కోటి అని అంటే ఇది రామేశ్వరం తెలిసిందే కదా, హైందవ దేవాలయం. దాటి దాటిన తర్వాత పది కిలోమీటర్ల దూరంలో మన భూభాగం యొక్క చివరి భాగము. పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఇరవై రెండు దాకా ఇది ఒక మంచి టౌన్. ఇక్కడ హై స్కూలు, కస్టమ్స్ ఆఫీసు, విదేశాలకు వెళ్ళటానికి ఇమ్మిగ్రేషన్ మొదలైనటువంటి సదుపాయాలు ఉండేవి. రామేశ్వరానికి చేరుకోవడానికి పంబన్ బ్రిడ్జ్ ఇది. ఇలా షిప్స్ వచ్చినప్పుడు అది పైకి లేవడం ద్వారా షిప్పులు దానికి నుంచి వెళ్ళే ఒక గొప్ప అరేంజ్మెంట్ ఆ రోజుల్లో ఉండేది. ఇలా సముద్రం మీద దాదాపు మూడు కిలోమీటర్లు ప్రయాణించి రామేశ్వరం రైలు స్టేషన్ చేరుకునే వాళ్ళము. ఇక్కడి నుంచి కూడా పది కిలోమీటర్ల దూరంలో ధనుష్కోటి అని ఉండేది అప్పట్లో. అప్పట్లో ఉండేది అంటే ఇప్పుడు లేదు అని అర్థమే. దీని విషయాన్ని పరిశీలిద్దాం. రామేశ్వరం దేవాలయాన్ని సందర్శించిన తర్వాత పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ధనుష్కోటిని చూడటానికి బయలుదేరాము. ఇది ధనుష్కోటికి వెళ్తున్న మార్గము. ఇప్పుడు మంచి రోడ్డు బాగా చాలా చక్కగా ఉంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఇరవై రెండున వచ్చినటువంటి సూపర్ సైక్లోన్ ఫలితంగా ఏడు మీటర్ల ఎత్తున అలలు రావడంతో ఈ ఊరు మొత్తం ధ్వంసమై నాశనం అయిపోయింది. ఇక్కడ కనబడుతున్నది ఆనాటి ధనుష్కోటి రైల్వే స్టేషన్. ఇదిగోండి ఈ మూడు అక్కడ ట్యాంక్. ఆనాటి లెక్కల ప్రకారము పద్దెనిమిది వందల మంది మరణించారు. అలానే పంబన్ బ్రిడ్జి మీద వస్తున్నటువంటి రైలు నీళ్ళల్లో పడిపోవడం ద్వారా దాదాపు రెండు వందల మంది మరణించారు. ట్రైన్ కూడా పూర్తిగా, ట్రైన్ ట్రాక్ కూడా పూర్తిగా ధ్వంసమైంది. ఇది రైల్వే స్టేషన్. ఇక్కడ చూడండి. నిన్న ఉండి ఈరోజు లేదు అంటే చరిత్రనే నమ్మలేము. దాదాపు ఒక అరవై సంవత్సరాల క్రితం జరిగిందే చూడండి ఎలా ఉందో విచిత్రంగా. పై బొమ్మను చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకటి ప్లేస్లో రామేశ్వరం అంటే అక్కడ దేవాలయం ఉంది. దాదాపు అక్కడ దాకా ఈరోజు ట్రైన్లో రాగలుగుతున్నాం. ఆ ఒకటి నుంచి రెండు మధ్య ఇది ధనుష్కోటి. గతంలో రైల్వే ట్రాక్ ఉండేది, మీటర్ గేజ్ ట్రైన్ నడిచేది అప్పట్లో. అక్కడ దాకా కూడా టూ ఆ పాయింట్ ధనుష్కోటిని చూడండి, అక్కడ దాకా కూడా ట్రైన్ రాగలిగేది. ఆ రెండో పాయింట్ నుంచి మూడో పాయింట్ తలైమన్నార్ దాదాపు పదహైదు కిలోమీటర్ల దూరము ఫెర్రీ అంటే బోట్లో ప్రయాణించి శ్రీలంక చేరుకునేవారు. అక్కడి నుంచి సిలోన్కి వెళ్ళేవాళ్ళు. ఆ విధంగా ట్రైన్ సర్వీసులు ఒకేసారి టికెట్ చెన్నైలో ఎగ్మూరులో కొనుక్కునే అవకాశం కూడా ఉండేది. ఇది ఒక ప్రత్యేకమైన నిర్మాణం ఆ రోజుల్లో ఉండేది. మధ్యలో రైల్వే ట్రాక్ మీద ట్రైన్ వచ్చి, అంటే చెన్నై నుంచి వచ్చిన ట్రైన్ ధనుష్కోటిలో ఇక్కడ ఆగితే రెండు వైపులా షిప్లు వచ్చాయి చూడండి. ఇవి శ్రీలంక నుంచి వచ్చినవి. ఆ వచ్చిన ప్యాసింజర్లను ఎక్కించుకోవడము, అలానే ఆ షిప్పుల్లో వచ్చిన ప్యాసింజర్ని ఆ ట్రైన్ ఎక్కించటము, అంతేకాకుండా లగేజ్ కూడా దాదాపు మార్పిడి జరిగేది. అప్పుడు మీటర్ గేజ్ రైలు పన్నెండు బోగీలతో చెన్నైలోంచి ఎగ్మూర్ నుంచి నడిచేది. దాదాపు మూడు వందల మంది ప్యాసింజర్లు తప్పనిసరిగా శ్రీలంకకు ఉండేవాళ్ళు. అలానే షిప్లో వచ్చిన మూడు వందల మంది చెన్నైకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు. అంతేకాకుండా పన్నెండు వేల టన్నుల దాకా వస్తువుల్ని కూడా మార్పిడి చేసే అరేంజ్మెంట్ ఇక్కడ ఉండేది. చూడండి, అంటే ఆ రోజుల్లో ఇండియా నుంచి డైరెక్ట్గా శ్రీలంకకి కనెక్టివిటీ ఉండేది. పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఇరవై రెండు వచ్చిన సూపర్ సైక్లోన్ కారణంగా రామేశ్వరం నుంచి ధనుష్కోటికి ట్రాక్ పూర్తిగా డిస్టర్బ్ అయిపోయింది. ఈ అరేంజ్మెంట్ కూడా పూర్తిగా డిస్టర్బ్ అయింది. కానీ తర్వాత రీస్టోర్ చేద్దామంటే ఎల్టీటీఐ గొడవల వల్ల ఇండియాకి కనెక్ట్ శ్రీలంకకి మధ్య ఉండేటువంటి బార్డర్ మూసేయడం ద్వారా ఈ ట్రైన్ అరేంజ్మెంటు, ఈ ట్రైన్ ట్రాన్స్పోర్టు ఆగిపోయింది. ఆ రోజు ఇలా మీటర్ గేజ్ ట్రైన్ ముఖ్యంగా ఈ పొగ ఇంజన్, పూర్తిగా కోల్ ఇంజన్తో నడిచాయి దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగు దాకా. ఈ బ్రిడ్జి, పంబన్ బ్రిడ్జి చాలా ప్రమాదకరమైందని అప్పట్లో కూడా గుర్తించారు. ఇది సూపర్ సైక్లోన్లో సునామీలాగా ఏడు మీటర్ల ఎత్తు వచ్చినటువంటి అల కారణంగా ఈ విధంగా ట్రాక్ మీద వస్తున్నటువంటి రైలు నేరుగా నీళ్ళల్లో పడిపోవడం ద్వారా రెండు వందల మంది మరణించారు. ఇది భారత రైల్వే చరిత్రలో ఇది ఒక బ్లాక్ స్పాట్గా మిగిలిపోయింది. చూడండి, ఆనాడు అలకి కింద పడిపోయి కొట్టుకుపోయినటువంటి ఆ రైలు బోగిని చూడండి, ఎంత హృదయ విదారకంగా ఉందో. ఇది నిజంగా చెప్పాలంటే నిన్న ఉండి ఈరోజు లేదు అంటే చరిత్రనే మనం నమ్మలేని స్థితి. ఈ ట్రైన్కు అప్పటి లాస్ట్ స్టేషన్ ధనుష్కోడి. దీన్ని ఇప్పటికీ కూడా బోట్ మెయిల్ ఎక్స్ప్రెస్ అని చెన్నై ఎగ్మూర్ నుంచి రామేశ్వరం నడుపుతున్నారు. అదే పేరు మాత్రం కంటిన్యూ అవుతున్నది. అసలు బోట్ మెయిల్ అనే ఎక్స్ప్రెస్ అనేటువంటి ఆ పేరు చాలా విచిత్రంగా ఉంది. ఏందా అని పరిశీలిస్తే గూగుల్ సెర్చ్ చేస్తే మనకు ఈ విధంగా ఇది ఆ రోజు ఎగ్మూర్ నుంచి స్టార్ట్ అయిన ట్రైను మనకు బోట్ను కూడా అందిస్తున్నది కాబట్టి దాన్ని బోట్ మెయిల్ ఎక్స్ప్రెస్ అన్నారు. మరొక భోగి చూడండి, పూర్తిగా తల్లకిందులైపోయింది. ఇది నిజంగా చాలా పెద్ద దుస్సంఘటన.
ఆనాటి ప్రకృతి విలయానికి సాక్ష్యంగా నిలబడినటువంటి రైల్వే ట్రాకు, మరికొన్ని బోగీలు అవి ప్రస్తుతం లేవు, వాటిని తొలగించారు. యాక్సిడెంట్ అయిన తర్వాత కొద్ది రోజులు మాత్రం ఇలాంటి దృశ్యము ఆ రైల్వే స్టేషన్ ప్రాంతంలో కనపడింది. అప్పుడు దాని తర్వాత ఈ ట్రైన్ ఈ రైల్వే స్టేషన్ పూర్తిగా గోస్ట్ స్టేషన్గా మారిపోయింది. ఈ టౌన్ కూడా గోస్ట్ టౌన్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా ఇప్పుడు నివసించడంలా. ఈ ధనుష్కోటి ప్రాంతము చాలా ప్రమాదకరమైన ప్రాంతంగా గుర్తించబడటంతో తమిళనాడు ప్రభుత్వము ఇక్కడ టౌన్ని పునర్నిర్మించే ప్రయత్నం చేయలేదు. మన భారత భూభాగానికి చెందినటువంటి చిట్ట చివరి ప్రాంతం లేదా టిప్ని చూడటానికి వచ్చేటువంటి పర్యాటకుల కోసము ఇక్కడ చిన్న చిన్న అరేంజ్మెంట్స్ చూశారు. అంతేకాకుండా ఇక్కడ స్కూలు, తర్వాత కస్టమ్స్ ఆఫీసు, ఇమ్మిగ్రేషన్ ఆఫీసులు అన్నీ కూడా లేకుండా పోయాయి, కొట్టుకుపోయాయి. తర్వాత ఇక్కడ ఎలాంటి పునరుద్ధరణ లాంటివి జరగలేదు. ఇప్పుడు మీకు మరొక రకమైనటువంటి ఒక డిజాస్టర్ని చూపిస్తాను. ఇప్పటిదా అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఇరవై రెండు దాకా ఇక్కడ ఒక గొప్ప చర్చి ఉండేది. అనేక మంది క్రైస్తవ భక్తులతో కిక్కిరిసినటువంటి ఈ చర్చి కూడా ఆనాటి ప్రకృతి యొక్క విలయ తాండవానికి ఒక సాక్ష్యంగా మాత్రమే మిగిలిపోయింది. ప్రస్తుతం ఆ చర్చి యొక్క ఆనవాళ్ళని మనకు చూపించే క్రమంలో ఇక్కడ ఒక చిన్న నిర్మాణం చేపట్టారు. వుడెన్ స్ట్రక్చర్తో దాని చుట్టూ తిరగడానికి ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి కాళ్ళు ఇసుకలోకి దూరి దూరిపోతుంటాయి, దానివల్ల నడవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ వుడెన్ స్ట్రక్చర్ మీద నడిచి ఆనాటి యొక్క చర్చిని చూస్తే ఆనాడు ఎంత అందంగా సుందరంగా ఇది వెలసి ఉంటుందో మనం ఊహించవచ్చు. ఎంత పెద్ద చర్చో చూడండి. వాస్తవంగా కనుక చూస్తే ఈరోజు మనకు నిజంగా కడుపు తరుక్కుపోయేటువంటి స్థితి. చర్చి చాలా గొప్పగా, మెజెస్టిక్గా, అంటే రాజసం ఉట్టిపడేటట్టుగా ఉంది. ఆ గోడలు చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయో, ఆ తలుపులు లేదా ద్వారాలు చాలా మెజెస్టిక్గా ఉన్నాయి. ఈ చర్చిని చూస్తుంటే నాకు కూడా ఒకసారి గత వైభవం గుర్తొచ్చింది. అంటే ధనుష్కోటి ఎంత పెద్దదో, ఎంత మంది ప్రజానీకం ఉన్నారో ఆ రోజు మనకు కొద్దిగా అర్థమవుతుంది. ఇది ధనుష్కోటి బీచ్ చూడండి, కొద్ది అలలే, చాలా బాగుంది, చాలా సుందరంగా ఉంది. ఇంత సుందరంగా ఉన్న సముద్రమే ఆ రోజు అంత విలయాన్ని సృష్టించింది అంటే ఎవరము నమ్మలేము, కానీ నమ్మవలసిందే. ఎందుకంటే ఇవన్నీ సాక్ష్యాలుగా మనం ఇక్కడ చూచాం. కాబట్టి ప్రకృతికి ఎదురొడ్డి మనిషి ఏమీ చేయలేడు అని ఇక్కడ చూసిన తర్వాత ఒక స్పష్టమవుతుంది.
ఏదైనా మనిషి ప్రకృతికి లోబడి తన యొక్క మనుగడ సాగిస్తుంటే సరిపోతుంది, కానీ ఆ యొక్క ప్రకృతికి ఎదురెడ్డి ఎదురెళ్ళి ఏదో చేయాలనుకుంటే మాత్రం పరిస్థితులు ఇంత దారుణంగానే ఉంటాయి. ఎందుకంటే ఇవి ముఖ్యంగా సైక్లోన్ ప్రోన్ ఏరియాస్, అంటే తీవ్రమైనటువంటి తుఫాన్లు వచ్చేటువంటి ప్రాంతంలో ఉన్నది ఈ ప్రాంతం. అందువల్ల ఇలాంటి ప్రమాదాలు అప్పుడప్పుడు సంభవిస్తూనే ఉంటాయి. అందుకనే ఇక్కడ ఎలాంటి గ్రామాన్ని తర్వాత పునరుద్ధరించలేదు. ఈ విధంగా రోడ్డు మీద మరి రెండు కిలోమీటర్ల ముందుకు వెళ్తే tip of the our mainland, మన యొక్క భారత భూభాగం యొక్క చివరి భాగాన్ని చూస్తాము. పూర్తిగా ఇది ఒక సన్నటి దారపూసలాగానే ఉన్న రోడ్డు. అన్ని వైపులా సముద్రం ఉంది. ఈ రోడ్డుకు మూడు వైపులా నీళ్లున్నాయి. ఇది బంగాళాఖాతం. ఇక్కడ గతంలో ఉండేటువంటి నేల భూభాగము చాలా మటుకు నీళ్లలో మునిగిపోయింది. చూడండి, ఇటు రామసేతు ఎదురుగా కనబడుతున్నది. ఇటు నుంచి నేరుగా పోతే మూడు నుంచి, ఇదిగోండి మీకు లెఫ్ట్ సైడు నే నేల కనబడుతున్నది. మూడు నుంచి ఆరు అడుగుల లోతు మాత్రమే ఉండే నీళ్లు శ్రీలంక దాకా కొనసాగింది. దీన్నే దీనినే మనము రామసేతు లేదా యాడమ్స్ బ్రిడ్జ్ అని అంటాము. చూడండి, నిన్న ఉండి ఈరోజు లేని రైల్వే స్టేషన్ని, చర్చినే మనం ఉన్నదిగా భావిస్తుంటే, ఆనాడు రాముడు రామసేతు కట్టి లంకకు వెళ్ళాడు అని చెప్పడానికి ఇక్కడ ఆధారంగా ఉండేటువంటి ఈ మూడు నుంచి ఆరు అడుగుల లోతు నీళ్లతో లంకకు వెళ్ళటానిలో ఎంత వాస్తవం ఉందో గమనించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.